Welcome to our channel. నేను yagnamurthy. ప్రస్తుతం తమిళ చిత్రసీమ సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉందా? dhanush కారణంగా అనేక మంది నిర్మాతలు ఇబ్బందులో పడ్డారా అంటే అవుననే సమాధానం వస్తూ ఉంది. ఈరోజు తమిళ చిత్రసీమకు చెందినటువంటి నిర్మాతలు, అలాగే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆగస్టు 15 తర్వాత కొత్త సినిమాల షూటింగ్లు ఏవి కూడా ప్రారంభించకూడదని ఒక తీర్మానం చేశారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే షూటింగ్లో ఉన్నాయో, నిర్మాణ దశలో ఉన్నాయో వాటి షూటింగ్ మొత్తం కూడా పనులన్నీ కూడా అక్టోబర్ లోపల పూర్తి చేయాలని చెప్పి కూడా ఒక తీర్మానం చేశారు. ఒకవేళ ఆ టైం లోపల కనుక షూటింగ్లు పూర్తి కాకపోతే ఆ సినిమాలు కూడా నిరవధికంగా ఆగిపోయే పరిస్థితి ఉంది అని కూడా హెచ్చరించారు. ఎందుకంటే నవంబర్ 1 నుంచి ఏ సినిమా షూటింగ్లు కూడా ఇంకా జరపబోమని చెప్పేసి తేల్చి చెప్పారు. సో తమిళ నిర్మాతల మండలి, అలాగే నిర్మాతల సంఘం, అలాగే ఎగ్జిబిటర్స్ అసోసియేషను, అలాగే డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషను, వీళ్ళందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. కారణం ఏంటంటే ఈ సంవత్సరం తమిళ చిత్రసీమ చాలా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. ఏ సినిమా కూడా ప్రేక్షకుల ఆదరాన్ని పొందకపోవటం అటుంచి రిలీజ్ అయిన ప్రతి సినిమా కూడా డబ్బాలు వెనక్కి వచ్చేసినట్టుగా వెనక్కి వచ్చేస్తూ ఉన్నాయి. కేవలం ఒక్క సినిమా మాత్రమే ఈ సంవత్సరం ఇన్ని ఇన్ని నెలల తర్వాత 7 నెలలు ఇప్పటివరకు ఈ సంవత్సరంలో 7 నెలల కాలం పూర్తయితే అందులో ఒకే ఒక్క సినిమా 100 కోట్ల మైలురాయిని చేరుకుంది. అది మన విజయ్ సేతుపతి యాక్ట్ చేసినటువంటి మహారాజా. సో లేటెస్ట్గా Dhanush మూవీ raayan రిలీజ్ అయింది. ఆ సినిమా బాగానే కలెక్షన్స్ రాబడుతుంది. అయినప్పటికీ కూడా dhanush వల్ల కూడా చాలామంది నిర్మాతలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కారణం, అనేక మంది నిర్మాతల దగ్గర నుంచి సినిమాలు చేస్తానని చెప్పేసి ఆయన అడ్వాన్సులు తీసుకోవటం. అందుగురించి ఈరోజు ఆయన్ని తమిళ చిత్రసీమలో అడ్వాన్స్ స్టార్ అని చెప్పేసి ప్రైవేట్గా పిలుస్తూ ఉన్నారు. సో అనేక మంది నిర్మాతల దగ్గర నుంచి సినిమాలు చేస్తామని చెప్పేసి అడ్వాన్సులు తీసుకొని వాళ్ళు ఎవరికి కూడా సినిమాలు చేయకుండా సన్ పిక్చర్స్కి ఇప్పుడు ఆయన raayan అనే సినిమా తన డైరెక్షన్లో 50వ సినిమాగా చేయటం, అది రీసెంట్గా మన ముందుకు రావటం మనందరికీ తెలుసు. దీంతో అనేక మంది నిర్మాతల మండలికి dhanush ప్రవర్తన మీద, సో ఆయన తమకి పెడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఫిర్యాదులు చేయడంతో సో ఆయన విషయం కూడా ఈ సమావేశంలో వాళ్ళు చర్చకు పెట్టారు. ఈ సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో తను ఎవరికైతే అడ్వాన్సులు తీసుకున్నాడో ఏ నిర్మాతల దగ్గర నుంచి అయితే ఆ నిర్మాతలకు అందరికీ కూడా ఆయన సినిమాలు చేయాలని, లేని పక్షంలో ఆయనతో ఫర్దర్గా ఎవరో కూడా సినిమాలు కొత్తగా ఎవరూ కూడా అతనితో సినిమాలు ప్రారంభించకూడదని వాళ్ళు ఒక తీర్మానం చేశారు. సో ఇప్పుడు dhanush ఏం చేయబోతాడు అనేది కూడా ఒక ఆసక్తికరంగా మారిన సందర్భం మనం చూస్తున్నాం. సో తమిళ చిత్రసీమ చాలా కాలంగా, ఎందుకంటే అక్కడ నిర్మాణ వ్యయం బాగా పెరిగిపోయింది, బడ్జెట్ వ్యయం బాగా పెరిగిపోయింది. ఇందులో ప్రధానమైనటువంటి కీలకంగా మారింది యాక్టర్స్ యొక్క రెమ్యూనరేషన్. సో ఇందులో ఈరోజు జరిగినటువంటి సమావేశంలో యాక్టర్ల రెమ్యూనరేషన్ కూడా ఒక చర్చ జరిగింది, చాలా తీవ్రమైనటువంటి చర్చ జరిగింది. సో ఇప్పుడు అంటే యాక్టర్ల రెమ్యూనరేషన్స్ ఎలా ఉండాలి, బడ్జెట్ పరిమితులు ఏంటి, సో ఏ బడ్జెట్లో సినిమా తీసేటప్పుడు ఆ యాక్టర్ల రెమ్యూనరేషన్ ఎంత ఉండొచ్చు అనే దాని మీద అతి త్వరలో ఒక రెగ్యులేషన్ పాస్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు జరిగినటువంటి ఈ సమావేశం నిర్ణయించింది. సో ఏదైతే అంటే ఇప్పటివరకు విశాల్, సో గతంలో అతను కూడా అలాగే నిర్మాతలు ఇబ్బంది పెట్టాడు అడ్వాన్సులు తీసుకుని చెప్పేసి అతని మీద గతంలో నిషేధం లాంటిది విధించారు. ఇప్పుడు మళ్ళీ dhanush మీద అలాంటిదే రావటం, అలాంటి ఫిర్యాదులే రావటం ఇప్పుడు గమనించాల్సినటువంటి విషయం. తను ఎంత మంచి డైరెక్టర్ అయినా, ఎంత మంచి నటుడైనా, ఎంత మంచి రచయిత అయినా ఇలా నిర్మాతల్ని ఇబ్బంది పెట్టడం తగదు అని చెప్పేసి నిర్మాతల మండలి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ సమావేశం తీర్మానం చేసింది. కాబట్టి ఇప్పుడు dhanush ముందు రెండే రెండు మార్గాలు ఉన్నాయని చెప్పాలి. ఒకటి, తను ఇప్పటివరకైతే ఎవరికైతే అడ్వాన్సులు అయితే తీసుకున్నాడు ఎవరి దగ్గర నుంచి అయితే ఆ సినిమాలన్నింటినీ కూడా పూర్తి చేయాలి. రెండోది, తను ఇప్పటి వరకు ఏవైతే చేసుకుంటూ వచ్చాడో ఆ సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంటే కొత్తగా ఏదైనా సరే సినిమా చేయాలంటే ఎవరూ కూడా అతని ముందు అతని దగ్గరికి రాని పరిస్థితి నెలకొని ఉంటుంది. కాబట్టి తన రెమ్యూనరేషన్ కూడా తగ్గించుకోవాల్సినటువంటి పరిస్థితి dhanush మీద ఉంది. సో ఇప్పుడు అతను ఏం చేస్తాడు అనేది కీలకంగా మారింది. ఈ సమావేశంలో ప్రధానంగా dhanush మీద కూడా వ్యక్తిగతంగా dhanush గురించినటువంటి ప్రస్తావన, ఆయన గురించినటువంటి చర్చలు జరిగాయి. కాబట్టి Dhanush ఏం చేయబోతాడు? ఎందుకంటే మనందరికీ తెలుసు, rajinikanth తను పెద్ద కుమార్తెను ఐశ్వర్యని పెళ్లి చేసుకోవడం, తర్వాత వాళ్ళిద్దరూ కూడా విడిపోవటం మనకు తెలుసు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన తన 50వ సినిమా రాయన్ని తన సొంత డైరెక్షన్లో తీయటం, దానికి దర్శకుడిగా కూడా మంచి ప్రశంసలు అందుకోవడం మనం అందరం చూసాం. సో ఎప్పుడో 2017లో తను దర్శకుడిగా మారి తను యాక్ట్ చేయకుండా రాజ్ కిరణ్, రేవతి ఆ సీనియర్ యాక్టర్లతోటి ఆయన పా పాండి అనే ఒక సినిమాని డైరెక్ట్ చేసి దర్శకుడిగా ప్రశంసలు అందుకున్నాడు. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్ద విజయం సాధించకపోయినా డైరెక్టర్గా dhanush యొక్క టాలెంట్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఇప్పుడు ఒక కమర్షియల్ వేలో ఒక యాక్షన్ డ్రామాగా, అలాగే ఒక మంచి ఎమోషన్స్ తోటి అన్న చెల్లెళ్ళ ముగ్గురు అన్నలు ఒక చెల్లి కథతోటి తను తీసినటువంటి ఈ రాయన్ సినిమా తెలుగుతో పాటు తమిళ మిగతా భాషల్లో కూడా చాలా బాగా మంచి పేరు తెచ్చుకుంది. డైరెక్టర్గా కూడా మంచి మార్కులు తెచ్చుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో dhanush మీద ఏదైతే ఈ తీర్మానం జరిగిందో, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే తను కొత్తగా ఏ సినిమాని ఒప్పుకోవడానికి వీల్లేదు. పూర్తిగా ఇప్పుడు తాను ఎవరి దగ్గర అయితే అడ్వాన్సులు తీసుకున్నాడో వాళ్ళందరికీ కూడా సినిమాలు చేయాల్సినటువంటి పరిస్థితి. సో కాబట్టి dhanush ఏం చేస్తాడనేది ఇప్పుడు అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి విషయం. ఇకపోతే మిగతా స్టార్స్ ఏవైతే మనకి rajinikanth దగ్గర నుంచి కమల్ హాసన్ కానివ్వండి, సూర్య కానివ్వండి, విజయ్ కానివ్వండి, అజిత్ కానివ్వండి, సో వీళ్ళందరూ స్టార్లు కూడా ఇప్పుడు తాము ఏవైతే సినిమాలు చేస్తున్నారో ఆ సినిమాలన్నింటినీ కూడా అక్టోబర్ లోపల ఫినిష్ చేయాల్సినటువంటి పరిస్థితి. లేదంటే నవంబర్ 1 నుంచి అవన్నీ కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి rajinikanth సహా ఇప్పుడు ఇలాంటి ఒక సంక్లిష్టమైనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికి ఆయన 2 సినిమాలు ఒప్పుకొని ఉన్నారు, ఒక సినిమా పూర్తి చేసే పనిలో ఉన్నారు rajinikanth. అలాగే విజయ్ కూడా, విజయ్ రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి తను కూడా తను ప్రస్తుతం చేస్తున్న సినిమాలను పూర్తి చేసే పనిలో ఉన్నారు. అతను కూడా అక్టోబర్ లోపల పూర్తి చేయాల్సిన అగత్యం ఉంది. అలాగే అజిత్ కూడా సినిమాలు ఒప్పుకొని ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఏం చేస్తారు ఇప్పుడు అనేది చాలా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అని చెప్పాలి. చూడాలి, అంటే ఎప్పుడూ లేనిది తమిళ చిత్రసీమలో ఇలాంటి పరిస్థితి రావటం. ఎందుకంటే ఈ సంవత్సరం ఇప్పటివరకు కూడా రిలీజ్ అయిన సినిమాలన్నీ ఏవి కూడా ఒక్క మహారాజా తప్ప, లేటెస్ట్గా రాయన్ తప్ప ఇప్పటివరకు ఏ ఒక్క సినిమా కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోవడం, చాలా ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు చాలా లాసెస్ని భరించాల్సి రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో సో రెమ్యూనరేషన్స్ అనేది ఒక తీవ్రమైన విషయంగా పరిగణించి వాటి మీద కోత విధించేందుకు నిర్మాతలందరూ కూడా సమాయత్తమవుతున్నారు. చూడాలి, నిజంగా వీళ్ళు rajinikanth రెమ్యూనరేషన్ తగ్గించగలుగుతారా, విజయ్ రెమ్యూనరేషన్ తగ్గించగలుగుతారా, కమల్ హాసన్, అలాగే విక్రమ్, సూర్య, అలాగే అజిత్, వీళ్ళంతా ఈ స్టార్స్ రెమ్యూనరేషన్స్ని వాళ్ళు ఎలా తగ్గించగలుగుతారు అనేది ఒక పెద్ద ప్రశ్నగా మారింది. అలాగే బడ్జెట్ కూడా ఇంత పరిధి దాటి దాటి సినిమా తీయకూడదు అనేది కూడా ఒక లైన్ గీయబోతున్నారు అని ఈరోజు ఆ సమావేశంలో చేసినటువంటి తీర్మానాలను బట్టి మనకి అర్థమవుతున్నటువంటి విషయం. ప్రస్తుతం తెలుగులో కూడా కొంత అలాంటి పరిస్థితే ఉంది. కేవలం ఈ సంవత్సరం పెద్ద స్టార్ సినిమాలు ఇప్పటివరకు రెండే రెండు రిలీజ్ అయ్యాయి. సంక్రాంతికి వచ్చినటువంటి మహేష్ బాబు గుంటూరు కారం తర్వాత ఈ మధ్య నెల రోజుల క్రితం వచ్చినటువంటి ప్రభాస్ కల్కి, ఇవి తప్పితే ఇంతవరకు స్టార్స్ హీరోలు ఏవి కూడా, పెద్ద స్టార్లు హీరోలు సినిమాలు ఏవి కూడా తెలుగులో కూడా రాలేదు. ఆగస్టులో వస్తుందనుకున్నటువంటి పుష్ప 2 కూడా డిసెంబర్కి వెళ్ళిపోయింది. అట్లాగే గేమ్ చేంజర్ కానివ్వండి, మిగతా పెద్ద సినిమాలు అన్నీ కూడా దసరా ఆ తర్వాత నుంచే రిలీజ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడైనా సరే కళ్ళు తెరిచి యాక్టర్లు కానివ్వండి, ఎవరైతే హయ్యెస్ట్ రెమ్యూనరేషన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తమ రెమ్యూనరేషన్ని స్వయంగా కోత విధించుకోవడము, సినిమాని బతికించుకోవడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా సో అన్వేషించి ఏవైతే తీర్మానాలు జరుగుతాయో, ఏవైతే నిర్మాతలు కానివ్వండి, ఎగ్జిబిటర్లు కానివ్వండి, ఎందుకంటే హీరోలు ఉండాలంటే థియేటర్లు ఉండాలి, థియేటర్లు ఉండాలంటే ఎగ్జిబిటర్లు బతకాలి, ఎగ్జిబిటర్లు బతకాలంటే డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ సక్రమంగా ఉండాలి. సో డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు ఉండాలంటే నిర్మాత నుంచి సినిమాలు రావాలి. సో ఇవన్నీ కూడా ఒక గొలుసుకట్టు వ్యవస్థ, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే, అందరూ కూడా లాభాలు ఆర్జిస్తేనే ఈ సినిమా పరిశ్రమ అనేది మనుగడ ఉంటుంది. లేకపోతే భవిష్యత్తు చాలా భయంకరంగా ఉండే అవకాశం ఉంది, సంక్షోభంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు Dhanush ఏం చేయబోతున్నాడు, అలాగే తమిళ చిత్రసీమలోని మిగతా స్టార్లు అందరూ కూడా ఏం చేయబోతున్నారు అనేది let us wait and see.